అంటే వారిద్దరూ చెప్తున్నట్లు కూడా ఒక పాయింట్ అయితే మనం ఖచ్చితంగా కన్సిడర్ చేయాలి. బీసీలకి రిజర్వేషన్లు ఇస్తామని చెప్తున్నారు, కానీ ఈ బీసీలలో చాలా కులాలు కూడా మరింత వెనకబడినటువంటి వర్గాలుగా ఉన్నాయి. కేవలం బీసీల్లో కొన్ని కులాలకు సంబంధించి మాత్రమే ఈ రిజర్వేషన్లు అమలు అయ్యేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది, ఇన్ కేస్ బీసీ రిజర్వేషన్లు అమలు చేసినా కానీ. ఎందుకంటే డెఫినెట్గా ధనబలం, సామాజిక బలం ఇవన్నీ చూసుకొని మళ్ళీ సీట్లు కేటాయించేటువంటి అవకాశం ఉంటుంది. అది ఎస్సీ అయినా, ఎస్టీ అయినా, బీసీ అయినా, ఓసీ అయినా ఎవరికైనా కానీ అలాగే ఇస్తారు ఈ పార్టీలు.
కావాలి.
కాబట్టి బీసీల్లో కూడా కొన్ని కులాలకి అన్యాయం జరుగుతుంది ఒకవేళ ఇచ్చినా కానీ ఈ సబ్
ఇక్కడ ఏమంటున్నారంటే
వచ్చింది.
కేటగిరీలు ఖచ్చితంగా చేయాలనేటువంటి డిమాండ్ బలంగా వినిపిస్తోంది. శర్మ గారు,
thank you Vijay గారు. ముఖ్యంగా మనం ఆలోచన చేసినట్టయితే అసలు బీసీ అనేటువంటిది వీళ్ళు ఎలా డిఫైన్ చేస్తున్నారు అనేది చాలా ముఖ్యం. నాకు అనిపిస్తుంది ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు ఎలా చూస్తున్నాయంటే వాళ్ళకి ఎవరైతే అనుకూలంగా ఉన్నటువంటి వర్గాలను మాత్రమే బీసీల్లో వాళ్ళనే ప్రమోట్ చేసేటువంటి ఒక ప్లాన్తో వాళ్ళు ఉన్నట్టు మనం తెలుస్తోంది.
ఆయా పార్టీలు.
అవునండి, ఆయా పార్టీలు. ముఖ్యంగా మనం గమనిస్తే తెలుగులో ఒక నానుడి ఉంది, ఇంట గెలిచి రచ్చ గెలవాలి అనేటువంటిది ఒక పద్ధతి. ముఖ్యంగా ఇప్పుడు మనం బీజేపీ పార్టీని తీసుకుంటే అది ఇప్పుడు కేంద్రంలో సత్తాలో ఉంది, పవర్లో ఉన్నటువంటి పార్టీ కాబట్టి వాళ్ళు ఒక పని చేసి చూపించారు. బీసీ ప్రధానిగా ఇప్పుడు నరేంద్ర మోదీ గారు ఉన్నారు, ఇది థర్డ్ టర్మ్ వారు ఉన్నారు. అలాగే వాళ్ళ యొక్క క్యాబినెట్ ఏదైతే చూస్తే దాంట్లో కూడా మేజర్ వాళ్ళ ఒక పార్ట్ బీసీలకు కూడా తగినటువంటి సముచితమైనటువంటి స్థానాన్ని కల్పించారు. మరి అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇక్కడ తెలంగాణలో ముందు వాళ్ళ క్యాబినెట్లో బీసీ మంత్రులు ఎంతమంది ఉన్నారు, అలాగే వాళ్ళకి ఎటువంటి పోర్ట్ఫోలియోస్ ఇచ్చారు, అది కూడా చాలా ముఖ్యం. ఒకరిని మంత్రిగా చేయటం కాదు, what type of portfolios have been granted అనేది కూడా చాలా ముఖ్యం. అలా మనం చూపిస్తే కనుక ప్రజల్లో తప్పకుండా విశ్వాసం కలుగుతుంది, నిజమే. అలాగే అన్నిటికంటే ముఖ్యమైనటువంటి అంశం, కీలకమైన అంశం బీసీల్లో అంతర్గత వర్గీకరణ అనేది చాలా ముఖ్యమండి. ఎందువల్ల అంటే అసలు ఫలాలు ఫలితాలు అనేటువంటిది క్రీమీ లేయర్కు మాత్రమే అందుతున్నాయి. ఇప్పుడు బీసీల్లో కూడా మనం చూసినట్టయితే ఒక క్రీమీ లేయర్ ఉంది, అలాగే వెనుకబడినటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి అసలు నిజంగా మనం ఆదుకోవాల్సింది, మనం ఇవ్వవలసింది ఎవరికి అంటే ఎవరైతే ఇన్ని రోజులు నెగ్లెక్ట్ చేయబడ్డారో, ఇన్సిగ్నిఫికెంట్గా ఎవరైతే భావింపబడ్డారో వాళ్లకు మనం ఇవ్వాలి. తగిన ప్రాతినిధ్యం ఇచ్చినప్పుడే బీసీ రిజర్వేషన్స్ ప్రక్రియ అనేటువంటిది సార్థకమవుతుంది. కాబట్టి ఏ ప్రభుత్వమైనా ఈ అంశాల్ని నిజంగా వాళ్ళు చిత్తశుద్ధి కనుక ఉంటే వాళ్ళు పరిగణలోకి తీసుకోవాలి. అలా ముందుకు వెళ్తేనే బీసీ సామాజిక వర్గానికి మొత్తంగా కూడా వాళ్ళు మంచి చేసిన వాళ్ళు, మేలు చేసిన వాళ్ళు అవుతారని నేను భావిస్తున్నాను.
ఎస్, అంటే పార్లమెంట్లోనే చర్చ జరగాలనేటువంటి ఇది కూడా ఉంది. రాష్ట్రాలకు సంబంధం లేకుండా అసలు దేశవ్యాప్తంగా కూడా ఈ అంశానికి సంబంధించి ఒక డెసిషన్ ఉంటే బాగుంటుంది అనేటువంటి చర్చ కూడా ఉంది.
అవునండి, అవును అవును.
ఎలా చూస్తారు దాన్ని?
అది మేబీ అది కూడా in future it might take place. ఎందువల్ల అంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు, అలాగే ఇప్పుడు తెలంగాణ కానివ్వండి, ఆంధ్రాలో జరుగుతున్నటువంటి పరిణామాల దృష్ట్యా అనేక రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పుడు బీహార్లో చూస్తున్నాం, అలాగే డిఫరెంట్ డొమినియన్స్ అండ్ స్టేట్స్లో కూడా మనకు ఇటువంటి ప్రెషర్, ఈ పాయింట్ అనేది హైలైట్ అవుతున్నటువంటి ఒక నేపథ్యంలో తప్పక చర్చ కూడా మరి ఎంతో కాలం కూడా పట్టకపోవచ్చు. చాలా దగ్గరలోనే అటువంటి ఒక డిస్కషన్ కూడా మనం పార్లమెంట్లో చూసే అవకాశం ఉందని నేను భావిస్తున్నాను.
ఓకే. హైందవి గారు ఏదో చెప్తున్నారు.
మున్నూరు కాపుని ఓసీలలో చేర్పించండి అని చెప్పేసి అని బీసీ నాయకులు డిమాండ్ చేస్తున్నారు. ఇవాళ మన తెలంగాణలో ఉన్నటువంటి మేజర్ కులం ఏదైతే ఉందో ఇప్పుడు బీసీలలో ఉన్నటువంటి వాళ్ళని తీసుకొచ్చి ఓసీలలో కలిపేసేయండి ఇప్పుడు అని చెప్పేసి అంటే వీళ్ళకు బేసికల్ గా ఒక ఏకాభిప్రాయం అనేది లేదు. ఇంకొకటి ఏంటంటే రేపు పార్లమెంట్ లో చర్చకు రావాలి అంటే కూడా ఇక్కడ మన దగ్గర ఓసీలు కర్ణాటకలో బీసీలు, మన దగ్గర ఓసీలు ఇంకొక వేరే దగ్గర బీసీలు అవుతున్నారు, లేకుంటే ఎస్సీ ఎస్టీలకు
అవును.
అవును.
వస్తున్నారు. కాబట్టి ఈ క్రైటీరియా అనేది చాలా ఒక ఇది కంప్లీట్ గా కూడా ఒక క్లమ్జీ అనమాట, క్లమ్జీ థింగ్ ఇది. బీసీలు అనే వాళ్ళు ఒక దగ్గర ఒక్కొక్క రకమైన, ఒక్కొక్క కులం ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రకమైనటువంటి రూపాంతరం చెందుతా ఉంది. కాబట్టి ఈ వర్గీకరణ ఏ విధంగా చేయాలి అన్నది రేపు జరగబోయేటటువంటి మనకు సెన్సెస్ ఏదైతే ఉందో, మన యొక్క డీలిమిటేషన్ ఏదైతే ఉందో దాని క్యాస్ట్ అండ్ సెన్సెస్ మనం చేస్తున్నాం కేంద్ర ప్రభుత్వం తరపు నుంచి.
మీరు వాడు అన్ని.
కాబట్టి ఖచ్చితంగా 100కు 100% ఈ యొక్క చర్చ రావాలి అన్నకంటే ముందు కూడా భారతదేశంలో ఉన్నటువంటి జనాభా లెక్క అనేది ఖచ్చితంగా జరగాలి. జనాభా లెక్కలతో పాటు కులగణన జరుగుతుంది కాబట్టి ఈ కులగణన మొత్తం కూడా కంప్లీట్ అవుతే మనకు ఒక క్లారిటీ వస్తుంది ఈ విషయం పైన. ఆ టైంలో మనము ఖచ్చితంగా పార్లమెంట్ లో దీని విషయంలో చర్చ వచ్చినప్పుడు శుభపరిణామం ఖచ్చితంగా అది. ఎందుకంటే మా యొక్క పార్టీ పాలసీ కూడా అంత్యోదయ అని చెప్పేసి ఇంతకు ముందుగా చెప్పినాం. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా అభివృద్ధి ఫలాలు అందాలి అనుకున్నప్పుడు 100కు 100% అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి అందరికీ కూడా ప్రజలకందరికీ, పేద ప్రజలకు ముఖ్యంగా న్యాయం జరగాలి అన్నప్పుడు ఖచ్చితంగా ఈ యొక్క డీలిమిటేషన్ ప్రాసెస్ అనేది 100% జరగాల్సినటువంటి అవసరం ఉన్నది. కేవలం తెలంగాణలో మేమేదో చేసినాం, మేమేదో మార్పు చేపించి చూపించినామని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇవాళ ఆలోచించుకోవాలి. దేశం మొత్తం మీద ఇంప్లిమెంట్ చేయడానికి తెలంగాణలో ఉన్న పరిస్థితులు కర్ణాటకలో కానీ లేకపోతే మహారాష్ట్రలో కానీ ఉండవన్న సంగతి కూడా వాళ్ళు గుర్తు తెచ్చుకోవాలి మరి అట్లాంటప్పుడు.
ఓకే. రైట్. మహేంద్ర గారు.
ఒక్కటండి, వాస్తవంగా ఏంటంటే ప్రాంతీయ పార్టీలు ఏంటంటే అధికారమే లక్ష్యంగా హామీలు ఇచ్చే క్రమంలో ఏవైతే ఉంటాయో అధికారం రావడానికి హామీ నెరవేరుతుందా లేదనే ఒక ఆలోచన లేకుండా, అంటే ఆలోచనకు దూరంగా హామీలు ఇస్తూ తర్వాత హామీ చూద్దాంలే ఒక 5 సంవత్సరాలు అయిపోయినాక మళ్ళీ 5 సంవత్సరాలు అట్లా ఈ రకంలో మనం చూస్తాం. గతంలో కూడా మీరు గమనించండి, కేసీఆర్ గారు 2014 అధికారం ఇచ్చినాక దాదాపుగా ఉచిత పథకాలు ఏవైతే ఉన్నా ఉచిత పథకాలతోని రెండోసారి కూడా అధికారం రావడం జరిగింది. కానీ మూడోసారి ఏమైతే ఉచిత పథకాలనే రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తా ఉన్నాయని చెప్పేసి ప్రజలు గ్రహించారు. ఎందుకంటే ఇవాళ అదే రిజర్వేషన్ ప్రక్రియ ఏదైతే ఉందో ఆ పక్కన పెడితే కొద్ది ఆర్థికంగా కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇవాళ ఆర్థికంగా అసమానతలతో రిజర్వేషన్ వాళ్ళని చెప్పి ఎందుకు పోరాడుతున్నాం అంటే ఇవాళ దళితులలో చాలా మంది కూడా ఇవాళ ప్రభుత్వ ఉద్యోగం చేసే వాళ్ళు, అదేవిధంగా IT payment చేసే వాళ్ళకు కూడా ఇవాళ దళిత బంధు ఇవ్వడం జరిగింది. ఆ రోజు బీసీ బంద్ కూడా అదే రకంగా ఇప్పుడు ఈ ప్రభుత్వము బీసీ బంద్ అని చెప్పేసి కూడా దాదాపు 2 లక్షల రూపాయలు ఇస్తా ఉన్నది. నేను ఏమంటా అంటే వీళ్ళు ఇవాళ దేశం ఒక అభివృద్ధి చెందాలంటే రాష్ట్రాలు అభివృద్ధి చెందాలి, రాష్ట్ర అభివృద్ధి చెందితే దేశ అభివృద్ధి చెందుతుంది. కానీ రాష్ట్ర అభివృద్ధి చెందకుండా ఇక్కడ ఉన్న ప్రాంతీయ పార్టీలు అడ్డుకుంటున్నాయి. ఇవాళ కేంద్రం ఏదైతే ఉందో ఒక మాట చెప్తే ఆ మాట నిలబడి ఇవాళ మోడీ గారు వారి నోటికెళ్ళి ఒక మాట వచ్చిందంటే ఆ మాట కట్టుబడి వాళ్ళ ఒక పథకంగా రూపొందుకుంటా ఉంటుంది. కానీ ఇవాళ ఈ రకంగా వీళ్ళు 42% రిజర్వేషన్ ఇస్తా అన్నప్పుడే ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇవాళ 42% రిజర్వేషన్ వచ్చే అసలు భవిష్యత్తు కూడా వచ్చే పరిస్థితి లేదు. ఇవాళ 18 నాడు రాష్ట్ర బంద్ పిలిపించారు. ఇవాళ 18 రాష్ట్ర బంద్ పిలిపించి దేనికోసం అంటే సుప్రీంకోర్టు నిర్ణయాలకు హైకోర్టు నిర్ణయాన్ని వ్యతిరేకంగా అంటే కంటెంప్ట్ కోర్టు ధిక్కరణ కూడా జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఇవాళ కోర్టు తీర్పులకు అనుకూలంగా ప్రజలు గౌరవించుకోవాలి. ఇవాళ కోర్టు తీర్పులకు వ్యతిరేకంగా బీసీ ఇవాళ బంద్ పాటిస్తే ఇవాళ ఏ సమాజం ఏ రకంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది.
Right,
ఇవాళ అంటే ఇవాళ ప్రభుత్వం ఓకే అంటుంది, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ఓకే అంటుంది, కానీ ఇక్కడ కోర్టు అడ్డుకుంటుంది. మరి కోర్టు అడ్డుకుంటుంది కాబట్టి మరి 18 నాడు ఇవాళ బీసీ ఏదైతే బీసీలు చేపడుతున్న అయితే జేసీ అయితే బంధిస్తున్నారో మరి కోర్టు తీర్పు వ్యతిరేకంగా బంద్ పిలిపిస్తున్న విషయం బీసీ నేతలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవాళ మీరు ఇవాళ వాళ్ళ యొక్క ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిన మాయమాటలు నమ్మి మీరు మోసపోయారు. ఎందుకంటే 42% అమలు కాదన్న విషయం మీకు తెలుసు, తెలిసినా కానీ వాళ్ళు ఏదో చేస్తారని చెప్పేసి అనుకోని వాళ్ళతో అనేక సార్లు చర్చ జరిపారు ముఖ్యమంత్రి గారి ఇంటిలో వీళ్ళ బీసీ నేతలు. మరి అప్పుడైనా ఇట్లాంటి విషయాలు చర్చకు రాలేదా? ఇవాళ మళ్ళీ కోర్టు అడ్డుకుంటున్న విషయం ఆనాడు తెలియదా? వీళ్ళందరూ బాగా మేధావులు కదా.
okay okay మహేంద్ర గారు, సుప్రీంకోర్టుకు వెళ్ళారు, సుప్రీంకోర్టులో కూడా చుక్క ఎదురైంది. ఇప్పుడు బీజేపీ వాళ్ళైనా ఇతర వర్గాల వాళ్ళైనా ఏం చెప్తున్నారంటే అన్నీ తెలిసే కాంగ్రెస్ ఇదంతా కూడా చేస్తోంది, హైకోర్టులో సుప్రీంకోర్టులో వ్యతిరేకంగానే తీర్పు వస్తుంది, ఎందుకంటే 50% క్యాప్ ఉండేటువంటి విషయం వాళ్ళందరికీ స్పష్టంగా తెలుసు, అయినా కానీ సర్వేలు చేపించి బీసీలకు లేనిపోని ఆశలు కల్పించారనేటువంటి విమర్శ ఉంది. అండ్ స్థానిక సంస్థల ఎన్నికలు డిలే కావడానికి కూడా కాంగ్రెస్ ప్రధాన కారణం అనేటువంటి విమర్శ కూడా ఉంది. ఏం చెప్తారు వీటి?
మేము ఒకటి చెప్తున్నాం సార్, మా ముఖ్యమంత్రి ఏదైతే సాహసోపేతమైనటువంటి నిర్ణయాన్ని తీసుకొని ఈరోజు బీసీకి 42% ఇవ్వాలని చెప్పి మరి రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ఒక సాహసోపేతమైనటువంటి నిర్ణయాన్ని మేము స్వాగతిస్తున్నాం సార్. రాష్ట్ర ప్రజలు కూడా స్వాగతిస్తున్నారు. ఏదైతే మరి బీసీలో అణగారిపోతున్నటువంటి బీసీలకు రాజ్యాధికారం రావాలన్న ఉద్దేశంతో, బీసీలకు న్యాయం చేయాలన్నటువంటి ఆలోచనతోటి మరి ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఏదైతే మరి ఏదైతే సెంట్రల్ లో ఉన్నటువంటి ఒక నరేంద్ర మోడీ మరి దాన్ని ఒక యాక్సెప్ట్ చేయకుండా మరి బీసీలను ఒక అనగదొక్కడానికి మరి ప్రయత్నాలు ఏదైతే చేస్తుందో కోర్టు ద్వారా.
సార్ దయానంద్ గారు మిమ్మల్ని అబ్జెక్ట్ చేస్తాను. నరేంద్ర మోడీ కాదు, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన మనందరికీ కూడా గుర్తుపెట్టుకోండి, మీరు గుర్తుపెట్టుకొని మాట్లాడండి.
ఓకే, అదే మేము అన్నామండి నరేంద్ర మోడీ గారు అని.
మేము ఒప్పుకోము ఈ విషయంలో. నరేంద్ర మోదీ గారు, మీరు గారు అని పిలవండి ముందు. మీరేం జర్నలిస్టులు కాదు కదా.
ఓకే, నరేంద్ర మోడీ, ఓకే, మేము నరేంద్ర మోడీ గారు అన్నామండి.
నరేంద్ర మోడీ గారు, నరేంద్ర మోడీ గారు అనాలండి మీరు.
ఓకే, డెఫినెట్ అంటాం, డెఫినెట్ అంటాం.
మేము గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు అంటున్నప్పుడు మీకేమవుతుందండి ప్రధానమంత్రి అనడానికి?
ప్రధానమంత్రి కదా, అందరికీ ప్రధానమంత్రి, మేము దాన్ని ఇది చేస్తలేము.
మనకందరికి ప్రధానమంత్రిని గారు అని పిలవాలంతే.
ఏదైతే
మీరు పార్టీ
రైట్
రాహుల్ గాంధీ గారు
వాళ్ళ కాదు ఇక్కడ ముఖ్యం.
సరే సరే సరే, యాక్సెప్ట్ చేశారు, యాక్సెప్ట్ చేశారు.
తీసుకున్నటువంటి
చెప్పండి చెప్పండి, కంటిన్యూ చేయండి దయానంద్ గారు.
రాహుల్ గాంధీ గారు తీసుకున్నటువంటి ఏదైతే బీసీలకు న్యాయం చేయాలి, బీసీలకు అండగా ఉండాలి కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి తీసుకున్నదో, అదే మరి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు తీసుకున్నట్టు సాహసోపేతమైనటువంటి నిర్ణయం అండి ఇది. మరి దాన్ని మరి కోర్టు ద్వారా ఇచ్చినటువంటి ఏదైతే మరి పిటిషన్ వేసినందుకు అది అగ్రకులాల వాళ్ళు మరి పిటిషన్ వేసి దాని మీద మరి బీసీలకు అన్యాయం చేసిందో ఇది మేము దాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నామండి. మరి రాష్ట్ర ప్రభుత్వం అయితే తప్పకుండా మరి బీసీలకు న్యాయం చేయాలి, బీసీలకు రాజ్యాధికారం రావాలి, అన్ని కులాలకు, అన్ని మతాలు, అన్ని కులాలకు మరి న్యాయం జరగాలన్నటువంటి నిర్ణయం తీసుకున్నది. మరి మేము ప్రభుత్వం మరి మా రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం చాలా ఇది ఒక నిర్ణయం అండి. మరి కోర్టు దాన్ని పక్కకు పెట్టి మరి దాన్ని ఒక తీర్మానం ఇవ్వకపోవడం అనేది చాలా బాధాకరం. ఈ బీసీ అందరికీ అలా ఒక వాళ్లకు అన్యాయం చేసినట్టేనండి, ఒక అన్యాయం జరిగినట్టే అని మేము ఆలోచిస్తున్నామండి. దీని మీద మరి తప్పకుండా మరి ఏదైతే రేపు ఎల్లుండి ఇచ్చినటువంటి బంద్ పిలుపు ఏదైతే ఉన్నదో, జేఏసీ అగ్రకులాలో ఉన్నటువంటి కోదండరామ్ గారు కూడా మరి ఆయన బీసీలకు మద్దతుగా చేస్తూ ఇలా జాజుల శ్రీనివాస్ యాదవ్, శ్రీనివాస్ గౌడ్ మరియు ఆర్ కృష్ణయ్య గారు చేస్తున్నటువంటి బీసీలకు మద్దతుగా చేస్తున్నటువంటి దాన్ని మేము తప్పకుండా జేఏసీ వారు ఆధ్వర్యంలో కూడా ఇచ్చినటువంటి బంద్ను విజయవంతం చేసి అన్ని వర్గాలను, అన్ని కులాలను, అన్ని మతాలను మేము కలుపుకోపోయి పార్టీకి ముందుకు తీసుకుపోయేటువంటి ఒక బీసీలకు అండగా ఉంటామని చెప్పి మేము దాన్ని బంద్ను తప్పకుండా మేము దాన్ని మద్దతు చేస్తామని చెప్పి మేము చెప్తున్నామండి.